మేడం, కోల్కతాలో జరిగిన ఇలాంటి అత్యాచారాలు, మహిళా లేడీ పైన జరిగిన అత్యాచారం ఎట్లా చూడొచ్చు? ముందు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
జస్టిస్ కనుక గవర్నమెంట్ ఇయ్యగలిగితే, ఇప్పుడైతే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మొత్తము ఎవిడెన్స్ని డెస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేయకుండా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ఈ ఇన్సిడెంట్ వెనకాల వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మొత్తం ఎవిడెన్స్ అంతా పోగొడుతున్నారు. సో ఇలా జరిగితే మాత్రం జస్టిస్ రాకపోతే ఇలాంటి కేసులో మేము సేఫ్ అనేసి మాకు ఫీలింగ్ అయితే రాదు. రేపు మేము కూడా పడుకుందాం అనుకున్న డ్యూటీలో మాకు కూడా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది అక్కడ జరిగింది ఇక్కడ జరగదా అనేసి ఏం లేదు, రేపు ఇక్కడ జరగచ్చు, రేపు మన కాలేజ్లోనే జరగచ్చు. సో జస్టిస్ అనేది ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఎంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటే, ఎంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఏమైనా రూల్స్, అప్పుడు మాకు కూడా ఓకే గవర్నమెంట్ మా వెనకాల ఉంది, మా సేఫ్టీ గురించి కూడా ఆలోచిస్తుందన్న ఫీలింగ్ మాకు కలుగుతుంది.
ఇక్కడ గవర్నమెంట్ ఖచ్చితంగా కేసుని తప్పుదో పట్టించే అంశంగా చూస్తుంది అనుకోవచ్చు.
అది ఆబ్వియస్గా అది తెలుస్తుంది. లాజికల్గా ఆలోచిస్తే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పారు. ఫస్ట్ హెల్త్ బాగాలేదని చెప్పారు, దాని తర్వాత సూసైడ్ చేసుకుందని చెప్పారు, దాని తర్వాత పేరెంట్స్ని లోపలికి ఎలౌ చేయలేదు. 3 అవర్స్ వరకు వాళ్ళ పేరెంట్స్ బయటనే ఉండమని చెప్పారు. ఒకవేళ సూసైడ్ అయ్యి ఉంటే డైరెక్ట్గా అదే చెప్పి పిలిచుండేవాళ్ళు. ప్లస్ 3 అవర్స్ తర్వాత పేరెంట్స్ని ఎలౌ చేశారు లోపల. అండ్ ఎప్పుడైతే వాళ్ళ డాడీ లోపలికి వెళ్ళి చూసారో తను ఏదైతే తన బాడీ నేక్డ్ ఉంది, అంటే బట్టలు కూడా లేవు. అలాంటి పరిస్థితిలో చూడాల్సి వచ్చింది వాళ్ళ డాడీని. సో అండ్ ఆల్సో ఏదైతే అటాప్సీ రిపోర్ట్ మనం చూసామో ఆ పేషెంట్ డాక్టర్ బాడీ మీద మొత్తం గాయాలు and semen 150 grams of semen collect అయిందని వాళ్ళ రిపోర్ట్లో ఇచ్చారు. సో అది ఒకరు ఇద్దరు చేసిన పని కాదు, it is more than 5 people. So ఏదో గ్యాంగ్ రేప్ లాగా చేశారు దాన్ని. అండ్ ఆల్సో ఎప్పుడైతే సిబిఐ ఎంక్వైరీకి పర్మిషన్ ఎప్పుడైతే ఇచ్చారో గవర్నమెంట్, అప్పుడు రినోవేట్ చేస్తున్నామని ఏదైతే ఆ రూమ్లో ఇన్సిడెంట్ జరిగిందో అది మొత్తం కూలగొట్టడానికి ట్రై చేశారు. So they are trying to cover the evidence, they are trying to destroy the evidence. ఇదంతా చూసుకుంటే లాజికల్గా ఆలోచిస్తే ఎవరికైనా అదే అనిపిస్తుంది. లైక్ సో కాల్డ్ విఐపీస్ ఏదైతే పొలిటీషియన్స్ ఉన్నారో ఆర్ ఇన్వాల్వ్డ్ అగైన్ లైక్ ఈ ఇన్సిడెంట్ వెనకాల వాళ్ళ చేయి కూడా ఉంది అని ఖచ్చితంగా అనిపిస్తుంది ఎవరికైనా.
ఒకవైపు దేశం మొత్తం కూడా ఇండిపెండెన్స్ వచ్చిన రోజు అని చెప్పి కూడా ఘనంగా సెలబ్రేషన్ చేసుకుంటా ఉంది. ఒకవైపు మీరు ఇట్లా రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు న్యాయం కావాలని చెప్పి. ఏం చెప్తారు మేడం మీ మోటివ్?
ఫస్ట్ థింగ్ అయితే ఆ కేసులో మాకు జస్టిస్ అయితే కావాలి. ఎవరైతే దాని వెనకాల ఉన్నారో వాళ్ళందరికీ డెత్ పెనాల్టీ అయితే రావాలి. ఎందుకంటే ఆన్ డ్యూటీ డాక్టర్, అది కూడా డ్యూటీ చేసిన తర్వాత సెమినార్ రూమ్లో పడుకుంటే గ్యాంగ్ రేప్ చేసి మరీ చంపేశారు. సో అండ్ ఆల్సో మాకు సెక్యూరిటీని పెంచాలి అండ్ సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయాలి.
సో that ఎవరైతే వస్తారో ఆ సీసీటీవీలు చూడంగానే వాళ్ళకు కూడా సైకలాజికల్గా ఓకే సీసీటీవీస్ ఉంది, we cannot do anything అన్న నమ్మకం కలుగుతుంది. అంటే మాకు కూడా ఒక టైప్ ఆఫ్ సెక్యూరిటీ మేము ఫీల్ అవ్వగలుగుతాము.
చెప్పండి మేడం, ఎట్లా చూస్తారు అంటే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన తెలుపుతా ఉన్నారు మహిళా లేడీ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం పట్ల, కోల్కతాలో జరిగిన ఏదైతే చూసినామో, మరి ఇవాళ ఏం చెప్తారు మేడం మీరు ఓవరాల్?
ఓవరాల్ చెప్పేది ఇది అందరూ ఆల్ ఇండియా, పాన్ ఇండియాలో ఉన్న డాక్టర్స్ అందరూ రిక్వెస్ట్ చేసేది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలి. డాక్టర్స్ మీద ఎటువంటి డాక్టర్స్ are paramedics ఎవరైనా హెల్త్ డిపార్ట్మెంట్ మీద ఎవరైనా అటాక్ చేసినా వాళ్ళకి సరిగా punishment means non bailable offence లాగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరికైనా భయం ఉండాలి, ఒక గవర్నమెంట్ డాక్టర్ని వెళ్ళి అటాక్ చేయడం అంటే భయం ఉండాలి. అండ్ ఇట్లాంటివి రేప్ ఇండియాలో ఎక్కడ ఏ అమ్మాయికి జరగకూడదు. సో రేప్ కాన్విక్స్కి సరిగా అది క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వాలి అని, అండ్ వాళ్ళ పేరెంట్స్కి సరిగైన జస్టిస్ దొరకాలని కోరుకుంటున్నాం.
సరైన జస్టిస్ కావాలి అంటే ఎలా తీసుకోవాలి దీనిపైన చర్యలు ఎలా?
సో ఇప్పుడు సిబిఐ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. బట్ నిన్న ఏమైందంటే అన్ఫార్చునేట్లీ ఎవిడెన్స్ అంతా ట్యాంపర్ చేస్తున్నారు. సెమినార్ రూమ్ అంతా అటాక్ చేసి ఎవిడెన్స్ ట్యాంపర్ చేయడం వల్ల ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎలా వెళ్తుందో మనకు తెలియదు. But we hope justice will come at the right time and all the people who are involved in this will get arrested and punishment సరిగా ఇవ్వాలి.
ఈ కేసుని తప్పుతో పట్టించే విధంగా ఏదైతే నిందితులు ఉంటారో వాళ్ళని ప్రభుత్వం హక్కును చేర్చుకునే విధంగా చేస్తా ఉందని అంటున్నాను.
మీన్స్ కాన్విక్ట్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు అన్నట్టు చెప్తున్నారా? సో దానికి I don't have any comments. ఇంకా ఫర్దర్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ అయితే మనకు తెలుస్తుంది. బట్ I don't think అంటే పోలీస్ అందరూ ఉన్నప్పుడే అది గూండాస్ అన్నీ వస్తున్నారు. So I think more people are involved. వాళ్ళందరినీ పట్టుకోవాలి. And I hope CBI investigation will be the proper way to go about it.
ముందు ముందు ఇలాంటి జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
అదే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇన్ ఇండియాలో security, CCTV cameras all areas should be covered. And police అడిక్వేట్గా మన హాస్పిటల్ లోపల కూడా పోస్ట్ చేయాలి. ఉంటుంది, అవుట్ పోస్ట్ ఉంటుంది. బట్ రాత్రి టైంలో కొంచెం కొంచెం ఇంకా మనం ప్రోయాక్టివ్గా ఉండి ప్రొటెక్షన్ ఎక్కువ చేయాలి. అండ్ డ్యూటీ రూమ్స్ని కొంచెం ఫెసిలిటీ, సెక్యూరిటీ పెంచాలి. అండ్ అదే మెయిన్ జరగకుండా ఉండాలి.
Right, thank you. చూశారు కదా, ఏదైతే మహిళా లేడీ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నిరసన తెలుపుతున్నారు. ఒకవైపు స్వాతంత్రం వచ్చిన రోజుగా వేడుకలు జరుపుకుంటూ ఉంటే, ఇంకోవైపు జూనియర్ డాక్టర్లు కావచ్చు, అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఏదైతే వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి మహిళా లేడీ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండిస్తూ వారికి సరైన న్యాయం చేయాలి, ప్రభుత్వాలు వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డాక్టర్లు చెప్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం.